Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 20వ అధ్యాయం 22వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యెహోవా కొరకు కనిపెట్టుకుంటే ఆయన రక్షిస్తాడు అని సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా చెప్తున్నాడు. నిజమే కదా, ఈ మాటను బట్టి ఎంతో సంతోషించాలి. మనము యెహోవా కొరకే కనిపెట్టాలి. అయితే ఆయన కొరకు కనిపెట్టుట అంటే ఏంటి అర్థం? ఆయన మీద 100% విశ్వాసం ఉంచుట, ఆయన కార్యం చేస్తాడు అన్న పూర్తి భరోసా కలిగి ఉండుట, ఆయన వైపే చూస్తూ విజయం కోసం ఎదురు చూడాలి. ఆయనలో నిరీక్షణ గలవారమై మనం ముందుకు సాగాలి. పూర్తిగా ఆయన మీద ఆధారపడమే ఆయన కొరకు కనిపెట్టడం అంటే. అంటే తప్పకుండా ఆయన ఒకరోజు మన ఆశ తీరుస్తాడని, మన నిరీక్షణ మనకు సంతోషాన్ని ఇస్తుందని నమ్మడమే ఆయన కోసం కనిపెట్టడం అంటే. నిజంగా అలాంటి పరిస్థితిలో నీవు ఉండి ప్రార్థిస్తే సహోదరి సహోదరుడా, నీకు దేవుడు విజయం ఇస్తాడు, నిన్ను రక్షిస్తాడు. మరి ఈరోజు నీవు ఆయన కోసం అలా కనిపెట్టే వ్యక్తివేనా? మనుషుల మీద ఆధారపడే వ్యక్తివా? మనుషుల సహాయం కోసం వెంపర్లాడుతూ ఉన్నావా? మనుషుల మీదే ఆధారపడుతూ ప్రభువుని నిర్లక్ష్యం చేస్తున్నావేమో. నువ్వు ప్రభు కోసం కనిపెట్టుకోగలిగితేనే విజయం వస్తుందని నువ్వు తెలుసుకోవాలి. కనిపెట్టుకోవడానికి చాలా ఓర్పు కావాలి సుమా. ఏ విషయమైనా సరే నీకు విజయం కావాలంటే నువ్వు ప్రభు పాదాల యొద్ద కనిపెట్టి ప్రార్థన చేయాలి. చాలా ఓర్చుకుని సహనం కలిగి ఇంకా దేవుడు ఇస్తాడు అని ఒక నిరీక్షణ కలిగి నువ్వు ముందుకు వెళ్తేనే ప్రభు యొద్ద నుండి సమాధానాన్ని పొందుకోగలుగుతావు. నీలో ఆ ఓర్పు సహనం ఉందా లేదా అని ఒక్కొక్కసారి ప్రభు నిన్ను పరీక్షించడానికి కూడా నీ ప్రార్థనకి జవాబు ఆలస్యం చేస్తాడు. అయినప్పటికీ నీవు ఓర్పు సహనం కలిగి ఉంటే ప్రభు యొద్ద నుండి జవాబు పొందుకోగలుగుతావు. దాన్నే కనిపెట్టుకోవడం అంటారు. చాలామంది క్రైస్తవులకి లేనిదే అదనమాట. ఓర్పు లేకుండా ప్రభు దగ్గర కనిపెట్టుకోకుండా త్వరగా ఆన్సర్ వచ్చేయాలని చెప్పి మరి వెంటనే ఆన్సర్ రాకపోతే ఇక ప్రార్థించడమే మానేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది దేవుడికి వ్యతిరేకంగా మారిపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్రభుని నిందించే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితులు ఏదైనా నీలో ఉంటే సరిచేసుకో. ఈరోజు వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు నేను నువ్వు సరిచేసుకోవాలి. దిద్దుబాటు నాకు అసహ్యమని నువ్వెంత మాత్రమో కూడా అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఈ వాక్యం నిన్ను సమీపిస్తుంది కాబట్టి ఇప్పుడే నువ్వు మార్చుకో. నువ్వు ప్రభు కోసం కనిపెట్టే వ్యక్తిగా ఉండు. ఇంకా మనుషుల్ని ఆశ్రయించడం మానుకో. ఇంకా ఆయన నీకు రక్షిస్తాడు అని గొప్ప భరోసా కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నువ్వు నిజంగానే దేవుని కోసం కనిపెట్టుకుని ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఆయన నిన్ను రక్షిస్తాడు, విజయాన్ని ఇస్తాడు, నీకు ప్రతి వ్యతిరేకత కొట్టివేస్తాడు, జీవితంలో సమాధానం శాంతి ఇస్తారు, ప్రతి సమస్యకి పరిష్కారం ఇస్తారు, ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడు ఆయన. మరి ఇంకెందుకు ఆలస్యం? మోకరించి ప్రార్థించు, ఆయన కోసం కనిపెట్టు, విజయం పొందుకో. ఆమేన్.